YM6 news కి స్వాగతం.
దేశానికి స్వాతంత్రం తెచ్చిన వ్యక్తి గాంధీ అయితే తెలంగాణకు స్వాతంత్రం తెచ్చిన వ్యక్తి బాపు కేసీఆర్ అని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి అన్నారు. జక్కుల మహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో దీక్ష దివస్ సందర్భంగా కంటోన్మెంట్ నియోజకవర్గం బోయినపల్లి ప్లే గ్రౌండ్ దగ్గర తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేసి కేసీఆర్ చిత్రపటానికి బోర్డు మాజీ సభ్యులు పాండు యాదవ్, లోకనాథ్, బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి జక్కుల మహేశ్వర్ రెడ్డి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ 2009లో ఆమర నిరాహార దీక్ష ఫలితమే తెలంగాణ రాష్ట్రం రావడానికి కారణమైందని, ప్రపంచవ్యాప్తంగా తెలంగాణ ఉనికి తెలిసే విధంగా గత 10 సంవత్సరాలలో కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేశారని అన్నారు. రానున్న రోజుల్లో ప్రతి తెలంగాణ పౌరుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో వచ్చే విధంగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. కేటీఆర్ పిలుపు మేరకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని తెలంగాణ భవన్కు బయలుదేరారు.
మరి తెలంగాణ ప్రజలందరికీ, మరి ముఖ్యంగా మా సికింద్రాబాద్ కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ కూడా దీక్ష దివస్ శుభాకాంక్షలు. చాలా ఆనందంగా ఉంది. మరి ఆ రోజు 2009లో ఏ విధంగా అయితే కేసీఆర్ గారు మరి ప్రాణాలు తెగించి మరి వారు నిరాహార చేసి మరి ఎంతో కష్టంగా మరి ప్రజలకు తెలియాలా, ఎందుకంటే మరి ఢిల్లీలో కూర్చున్న నాయకులు మరి మనతో డ్రామాలు చేస్తా ఉన్నారు, ఇస్తాము ఇయ్యము ఇస్తాము ఇయ్యము అని చెప్పేసి డ్రామాలు చేస్తున్నారని చెప్పేసి ప్రజలకు అంటే ఆ సెంటిమెంట్ నిజంగా తెలియాలని చెప్పేసి ఆ రోజు వారు నిరాహార దీక్ష చేయడం జరిగింది. మరి ఆ రోజు 2009లో మరి వారు చేసిన ఆ ఒక నిరాహార దీక్ష ఫలితమే ఈ రోజు ఈ తెలంగాణ మనకి స్టేట్ రావడం జరిగింది. ఎంతో అదృష్టంగా భావిస్తా ఉన్నాము. మరి ఆ రోజు గాంధీజీ మనం ఆ బాపుని మనం అందరూ కూడా గౌరవిస్తే ఈ రోజు మరి మన కేసీఆర్ బాపుని అందరూ కూడా జ్ఞాపకం పెట్టుకుంటారు ఎల్లవేళలా. ఎందుకంటే ఈ రోజు ఒక తెలుగోడికి, మన తెలంగాణ వాడికి ఒక గౌరవం అనేది వచ్చింది. డెఫినెట్ గా ఉద్యోగాలైనా సరే, చదువు అయినా సరే, ఎక్కడ పోయినా సరే ఇవాళ హైదరాబాద్ అంటే ఏంది, తెలంగాణ ఏంటంటే అంటే మొత్తం రాష్ట్రానికే కాదు టోటల్ ఇండియాకి, వరల్డ్ కి కూడా తెలిసేటట్టుగా కేసీఆర్ గారు చేస్తారు. మరి ఈరోజు ఏ విధమైన డెవలప్మెంట్ అయినా ఫస్ట్ తెలంగాణ అనేది వారు చేసి చూపించినారు లాస్ట్ 10 ఇయర్స్ లో. మరి దురదృష్టం ఏంటంటే ఈ రోజున్న ముఖ్యమంత్రి మరి దాన్ని ఎలాగా అంటే హైదరాబాద్ ని తెలంగాణ మొత్తం కూడా తొక్కేటట్టు అందరు మర్చిపోయేటట్టు చేస్తా ఉన్నాడు. మరి ఇది మన దురదృష్టంగా భావిస్తూ మరి రానున్న రోజుల్లో కేసీఆర్ గారికి మళ్ళీ అందరూ కూడా అందరు పేరు పేరున ప్రతి ఒక్క మన ప్రతి ఒక్క పౌరుడు మరి వారికి అండగా నిలిచి డెఫినెట్ గా కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చేటట్టు చేస్తే మళ్ళా ఆ ఒక్క బంగారు తెలంగాణ వైపు మనము ముందుకు సాగుదామని తెలియజేస్తూ మరి ఈ రోజు మరి మన కేటీఆర్ అన్న, హరీష్ అన్న వీళ్ళందరూ కూడా వాళ్ళు చూపే ఒక దారిలో అందరూ నడుచుకుంటూ కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ నుంచి పెద్ద ఎత్తున మరి మా బోర్డు మెంబర్ లోక్నాథ్ గారు, పాండు యాదవ్ గారు, నళిని కిరణ్ గారు, అనిత ప్రభాకర్ గారు, శ్యామ్ గారు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ రోజు తెలంగాణ భవన్ కి తరలి వెళ్తా ఉన్నాం.